క్వశ్చన్ ఏంటంటే, సంఘంలో ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క రకమైన ఆరాధన ఉంటుంది.
అండి, చెప్పండి. అవును.
ఒక సంఘంలో నిలబడి ఆరాధన చేస్తూ గంతులు వేస్తుంటారు.
అవునండి. అవునండి.
ఒక సంఘంలో మోకరించి ప్రార్థన చేస్తూ ఆరాధన చేస్తుంటారు.
అవునండి.
ఇంకొక సంఘంలో డ్యాన్స్లు వేస్తూ ఆరాధన చేస్తారు.
అవునండి. అవునండి.
ఇంకొక సంఘంలో గట్టి గట్టి అరుస్తూ పాటలు పాడుతూ ఆరాధన చేస్తుంటారు.
అవునండి.
మరి ఆరాధన సంఘంలో ఎలా చేయాలి?
అండి, ఇప్పుడు సంఘంలోకి వచ్చిన తర్వాత నేను వెళుతున్నది కరెక్ట్ నిజమైన సంఘమేనా, ఇది బైబిల్ ప్రకారం ఉందా లేదా, సేవకుడు మనల్ని ఏమన్నా తప్పుదారి పట్టిస్తున్నాడని సంఘంలోకి వచ్చే విశ్వాసులు ఆలోచన చేయాలండి.
ఓకే.
అలాగే సంఘాన్ని నడిపిస్తున్న సంఘ నాయకుడు కూడా నేను కరెక్ట్గా సంఘాన్ని నడిపిస్తున్నానా, బైబిల్ ప్రకారం నేను వెళుతున్నా లేదా అని ఆలోచించాలండి.
ఓకే.
ఎందుకంటే సంఘంలోకి వచ్చిన తర్వాత ఆరాధనని ఆరాధన పేరుతో ఒక పాట పెట్టి ఆ పాటనే ఒక చరణాన్ని రిపీట్ రిపీట్గా పెట్టి మ్యూజిక్ అని సంగీతం అని అల్లరి అల్లరి చేస్తూ గెంతులు వేస్తుంటారండి.
ఎస్, జరుగుతుంది. ఓకే.
అది తప్పండి. ఎందుకంటే యేసుక్రీస్తుల వారు కూడా చెప్తున్నారు. ఏమని చెప్తున్నాడంటే రోమీయులకు రాసిన మార్కు పత్రికలో ఒక మాట చెప్తున్నాడండి. 7వ అధ్యాయం 6వ వచనం ఏమంటున్నాడంటే, ఈ మనుషులు పెదవులతో మాత్రమే నన్ను కనపరుస్తున్నారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉందండి అండి.
ఓకే.
అంటే ఇప్పుడు సంఘంలోకి వచ్చిన వాళ్ళంతా ఏం చేస్తున్నారు? పెదవులతో కనపరుస్తున్నారు. ఆరాధన ఆరాధన యేసు ఆరాధన యేసు ఆరాధన అని పెదవులతో మాత్రమే కనపరుస్తున్నారు కానీ వారి హృదయం మాత్రం నాకు దూరంగా ఉంది అని అంటున్నాడు.
అవునవునవును. ఓకే.
అంటే దేవుడు చెప్పిన మాట ప్రకారం వీళ్ళు నడవడం లేదు.
ఓకే.
అంటే ఎలా అంటే సంఘంలో ఆరాధించాలంటే ఎలా ఆరాధించాలంటే మనకు యోహాను సువార్తలో 4వ అధ్యాయం 24లో వచనం అంటే తను ఆరాధించే వాళ్ళు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించమంటున్నాడు.
ఓకే.
కానీ ఇక్కడ ఆ ఆత్మతో సత్యంతో యథార్థంగా ఎక్కడ ఆరాధిస్తున్నారు వీళ్ళు? ఆరాధించడం లేదే. ఎక్కడ చూసినా గెంతులు కేకలు అరుపులేనండి.
అవును.
కానీ ఆరాధన అంటే ఆత్మతో ఆరాధించాలి, ప్రభువుని సత్యంతో ఆరాధించాలి, యథార్థంగా ఆరాధించాలి, ఇలా ఉండాలి.
ఓకే.
కానీ సంఘాల్లో తప్పుగా తీసుకెళ్ళిపోతున్నారండి. సంఘంలో విశ్వాసులు కూడా అలా అలవాటు పడ్డారండి.
ఓకే.
అంటే వచ్చిన తర్వాత వాక్యాన్ని పరిశోధించడంలో విఫలమైపోతున్నారు.